హాయ్ వ్యూయర్స్, ఈ రోజు మేము సికింద్రాబాద్ కార్ఖానాలో వాసవినగర్ కాలనీ దగ్గర డాడ్ ఎన్క్లేవ్ లో ఎంతో ప్రసిద్ధి చెందిన సాయిబాబా మందిరం ఉందండి. ఈ రోజు గురు పూర్ణం కావడం చేత మా ఫ్యామిలీ మెంబర్స్ అందరితో కలిసి సమస్త సద్గురు అయిన సాయినాథుడిని దర్శించుకోవడానికి గుడికి వెళ్ళామండి. కార్ఖానా సాయిబాబా గుడి అంటే చాలా ఫేమస్ అండి. అక్కడ ఎవరైనా చెప్తారు. లోపలికి వెళ్తూనే కుడివైపు మొదటగా పరమేశ్వరుడు, కృష్ణుడు, రామ, సీత, లక్ష్మణ, ఆంజనేయ స్వామి దర్శనమిస్తారు. అక్కడ దర్శించుకొని అలాగే ముందు వైపు వెళ్తూ ఉంటే చూస్తున్నారు కదా ఎంత పెద్ద లైన్ ఉందో. ఈ లైన్ ఎందుకంటే ఈ రోజు గురు పూర్ణమి కాబట్టి భక్తులందరి చేత 108 లీటర్ల పాలతోటి సాయిబాబా విగ్రహానికి అభిషేకం చేయబడుతుంది. ఆ కార్యక్రమంలో పాల్గొనడానికి టికెట్ కొనుక్కొని లైన్ లో జాయిన్ అయిపోయాము. ఈ లైన్ లో మా అమ్మ, మా నాన్న, మా చక్రధ, జానవి, మా వదిన మరియు నేను నిలబడ్డాము. మేము ఎప్పుడు ఈ గుడికే వస్తామండి, ఎందుకంటే వేరే గుళ్ళలో మన చేత అభిషేకాలు చేయించరు. ఇక్కడైతే స్వయము భక్తులతోటి అభిషేకం చేపిస్తారు కాబట్టి ఆ అభిషేకం చేస్తుంటే చాలా మంచిగా అనిపిస్తుంది. సాయిబాబా పెద్ద విగ్రహం ముందు వినాయకుడు, చిన్న సాయిబాబా, ఇంకా దత్తాత్రేయ స్వామి విగ్రహాలు ఉంటాయి. మా అమ్మ అక్కడ దేవుడి విగ్రహాలకి పిల్లల చేత మొక్కిపిస్తుంది. చూడండి జానవి, చక్రధర ఎంత బాగా మొక్కుతున్నారో. ముందే వీళ్ళకి భక్తి ఎక్కువ. పంతులు గారు రాగి చెంబులో పాలు పోసి మా నాన్నకి ఇస్తే మా నాన్న అక్కడ ఉన్న చిన్న విగ్రహాలకి అభిషేకం చేస్తున్నారు. మా అమ్మ కూడా చేస్తుంది. సో పిల్లలు మేము చేస్తామని అంటే సరే అని మా అమ్మ చేయి పట్టుకొని రెండు రెండు చుక్కల పాలు దేవుడి పైన పోసి అభిషేకం చేపిస్తుంది. ఆ తర్వాత మా వంతు వచ్చింది. ఫస్ట్ మా నాన్న సాయిబాబా విగ్రహానికి అభిషేకం చేస్తున్నారు పాలతోటి. ప్రతి ఒక్కరికి ఒక చెంబడు పాలు ఇస్తున్నారండి అభిషేకం చేయడానికి. నెక్స్ట్ మా మమ్మీ వేస్తుంది అక్కడ. గురు పూర్ణిమ రోజు పిల్లల చేత పూజ చేపిస్తే విద్యా రంగంలో ముందుకు వెళ్తారు, విజయాలను సాధిస్తారు. నెక్స్ట్ ఇంకా మా వదిన చేస్తుందండి అభిషేకము. ఇటువైపు చూడండి, ఆర్కెస్ట్రా వాళ్ళు సాయిబాబా కీర్తనలు పాడుతున్నారు.
రోజు రాత్రి ఆరతి తర్వాత సాయిబాబాని ఈ ఉయ్యాలలో ఊపి పడుకోబెడతారు. సాయిబాబా గుడిలోనే లక్ష్మీమాతది పెద్ద విగ్రహం ఉంటుందండి. మీరందరూ కూడా నాతో పాటు దర్శనం చేసుకోండి. రండి, అందరం కలిసి అమ్మవారిని సిరి సంపదలు, సంతానం, సౌభాగ్యం వర్ధిల్లాలని దీవించమని అడుగుదాం. అలాగే ఆయు, ఆరోగ్యం, ఐశ్వర్యం అంతా మంచి ఉండాలని కోరుకుందాం. అలాగే ఇంకా లోపలికి వెళ్తే షిరిడీలో ద్వారకమాయిలో సాయిబాబా ఎలా కూర్చుంటారో, ఎలా ఉంటుందో సేమ్ అలాగే కన్స్ట్రక్షన్ చేశారండి. అక్కడ చూస్తే అంతా షిరిడీలో ఉన్నట్టు అనిపిస్తుందండి. నేను చూపించింది ఇంకా హాఫ్ గుడేనండి. ఫుల్ టెంపుల్ వ్లాగ్ కోసం కమెంట్ చేయండి. ప్రస్తుతానికి గురు పున్నం కాబట్టి పూజ వరకే తీశానండి. సాయిబాబా ఆశీస్సులు మీ అందరిపైన ఉండాలని, అలాగే అందులో నేను కూడా ఉండాలని కోరుకుంటున్నాను. ఇక రిటర్న్లో గుడి నుంచి బయటికి వెళ్ళేటప్పుడు సాయిబాబాకి అభిషేకం చేసిన పాలని వచ్చిన భక్తులందరికీ తీర్థంగా ఇస్తున్నారు. ఇక అక్కడ తీర్థం తీసుకున్న తర్వాత ఒక 2 మినిట్స్ అక్కడ గుడిలో కూర్చొని ఇంటికి వచ్చేసాం.